Friends, welcome to my channel Y S village women. ఈరోజైతే నేను సండే స్పెషల్గా చూడండి చి మటన్ బిర్యానీ అయితే చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా ఈజీ, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎలా చేయాలనో రండి చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. చూడండి మటన్ ఎంత బాగా ఉడికి ఎంత బాగుందో, మెత్త మెత్తగా. రండి చేద్దాం మటన్ బిర్యానీ ఫ్రెండ్స్. చూడండి ముందుగా మటన్ బిర్యానీకి అయితే నేను ఒక్క వన్ కిలో మటన్ అయితే తీసుకున్నాను. చూడండి ఇలా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలు చేయించుకోవాలి, అప్పుడే బాగుంటుంది ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలు అయితే బాగుండవు. ఇలా మంచి మీడియం సైజులో ఇలాంటి ముక్కలు అయితే చేసే చేపించుకున్నాను. చూడండి ఇప్పుడైతే బాగా ఉప్పు నీటితో బాగా కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాము. సరిపడా ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే పసుపు వేసుకుందాము. కొద్దిగా పసుపు, ఒక వన్ స్పూను కారం వేసుకుందాము. ఎందుకంటే ఇది మ్యాగ్నేట్ చేయటానికి మాత్రమే. ఇందులోనే ఒక్క అర స్పూను ధనియా పౌడర్ వేసుకుందాము. కొద్దిగా చితక కొట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఇలా వేసుకుందాము. ఇలా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులోనే రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పెరుగు వేసుకుందాము. ఒక అరకప్పు పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా ఒకసారి ఇలా కలిపేసేసుకుందాము. బాగా కలిపేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతా ఇలా కలిపేసుకోవాలి. ముక్కలకి బాగా ఉప్పు కారం మనం వేసిన మసాలా అంతా ఇలా పట్టే వరకు కలుపుకోవాలి. ఇందులో గరం మసాలా వేయాలి. ఒక స్పూను గరం మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోసారి అంతా బాగా ఇలా కలిపేసేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే కలిపేసాను అంతా. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టివ్వాలి ఫ్రెండ్స్. ఉప్పు మనం వేసిన మసాలా అంతా బాగా మటన్కి అయితే పట్టాలి. ఈ లోపల మనము కావాల్సిన మసాలాలని రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలా బాగా నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఈ మటన్ అంతా కుక్కర్లో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసేసుకొని ఇందులో కొద్దిగా పుదీనా వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని స్టవ్ మీద ఒక రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాం. నేనైతే స్టవ్ మీద పెట్టేసాను. ఇందులో వాటర్ అయితే నేను ఏం వేయటం లేదు, ఎందుకంటే మటన్లో వాటర్ ఉంటుంది. అందుకని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు విజిల్ అయితే ఉడికించుకుందాం ఫ్రెండ్స్. మటన్ ఉడికేలోపు మనమైతే ఈ బియ్యాన్ని కడిగి పెట్టుకోవాలి. చూడండి నేను ఒక కేజీ మటన్ తీసుకున్నాను. ఒక కేజీ మటన్కి ఒక కేజీ బియ్యం అయితే తీసుకున్నాను. నేనైతే మామూలు రైసే తీసుకున్నాను ఫ్రెండ్స్. మన ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి మటన్ ఉడికే లోపల నేను ఇవన్నీ కట్ చేసేసుకున్నాను అనమాట. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇది వచ్చేసి పుదీనా, కొత్తిమీర, ఇంకా కొన్ని కావాల్సిన దినుసులు బిర్యానీకి వేసుకునే అన్నీ తీసుకున్నాను అనమాట. కసూరి మేతి చూడండి, కొద్దిగా మిరియాలు, ఎన్ని బిర్యానీలు వేసాయి ఫ్రెండ్స్. ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే చికెన్ ఉడికే లోపల మనమైతే బియ్యాన్ని కడిగి నానబెట్టుకుందాం. చూడండి, బియ్యం అయితే ఒక రెండు సార్లు కడిగి ఇలా నానబెట్టుకున్నాను. ఇప్పుడు మటన్ అయితే ఎలా ఉందో చూద్దాం. చూడండి, మటన్ అయితే కరెక్ట్గా రెండు విజిల్లో ఉంచాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత తీసి చూసుకుందాం. మూత తీసి చూద్దాము. చూడండి ఎలా ఉడికిందో. ఎక్కువైతే ఉడకకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా ఉడికితే సరిపోతుంది. మళ్ళీ మనకు రైస్లో ఉడకాలి కాబట్టి కరెక్ట్గా రెండు విజిల్లే ఉంచాను అనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇంకొక డేక్షా పెట్టుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, స్టవ్ అయితే వెలిగించుకొని నేను ఇందులో చేసుకుంటున్నాను అనమాట బిర్యానీ. చూడండి, నేనైతే కుక్కర్లో చేయటం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది స్టవ్ వెలిగించుకొని వేడి చేసుకొని ఆయిల్ వే నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాము, అప్పుడే బాగుంటుంది బిర్యానీ. చూడండి, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసాను. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. మన ఇష్టం, ఉత్త నెయ్యితో అయినా చేసుకోవచ్చు. ఒక కేజీ కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసాను, ఒక మూడు స్పూన్లు వేసాను. ఇప్పుడైతే వేడి అవనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, నూనె ఆయిల్ అంత వేడెక్కింది కదా. ఇప్పుడు మనం ఈ బిర్యానీ మసాలా అన్నీ ఇందులో వేసేసుకుందాము. కసూరి మేతి అన్నీ వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా ఇవి ఫ్రై అవ్వాలి, కొద్దిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే కొద్దిగా ఫ్రై అయ్యాయి, చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు వేసుకోవాలి. పెద్ద ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చే ఫ్రై అవనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయలు కొద్దిగా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. నేనైతే మటన్లో వేయలేదు ఫ్రెండ్స్, ఉత్త వెల్లుల్లిపాయ మాత్రం వేసాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి ఇందులో వేసుకుంటున్నాను. ఒక కేజీ కాబట్టి ఒక రెండున్నర స్పూన్ వేసాను అనమాట. ఇది కూడా బాగా పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం టమాటాలు వేసుకుందాము.
ఫ్రెండ్స్ చూడండి, ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. టమాటాలు కూడా వేసేసుకుందాము. టమాటాలు వేసిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం మటన్లు కూడా వేసుకున్నాము, రైస్కి సరిపడా వేసుకోవాలి. పసుపు వేసుకుందాము. వేయించి పొడి చేసుకున్న జీరా పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. మనకు సరిపడా కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసాము, మటన్లు కూడా వేసాం కదా. మటన్ కాబట్టి కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఒక రెండు స్పూన్లు కారం వేసాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకుందాము. ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఒకటిన్నర స్పూను బిర్యానీ మసాలా వేసాను. ఇప్పుడు బాగా పచ్చివాసన పోయే వరకు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా టమాటాలని ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. టమాటాలు అయితే చూడండి కొద్దిగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్న మటన్ని ఇందులో వేసుకోవాలి. చూడండి మటన్లో కూడా కొద్దిగా నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకొని వాటర్ వేసుకోవాలి. నేనైతే వాటర్ అస్సలు వేయలేదు, అయినా కూడా వాటర్ ఉన్నాయి మటన్లో. ఇప్పుడు ఈ మటన్ అంతా వేసి ఇంకోసారి బాగా నీళ్ళన్నీ ఇనికే వరకు కొద్దిగా మూత పెట్టుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి ఆవిరి కొడుతుంది ఫ్రెండ్స్. చూడండి బాగా ఎలా ఉడికిపోయింది కదా. మనం వేసిన మసాలాలో మటను బాగా ఎలా ఉడికిపోయింది అనమాట. నేను ఇందులో ఉప్పు వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మటన్లో ఉప్పు వేసాను. వాటర్ పోసిన తర్వాత ఉప్పు వేసుకుంటాను అనమాట. ముందాడు కనుక వేస్తే ఇంకా ఉప్పు ఎక్కువ మటన్కి పట్టేస్తుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత మనము ఒకటికి రెండు నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. చూడండి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. సరిపడా చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు ఇప్పుడు వేసుకుంటున్నాను. ఒకసారి కలియబెట్టేసేసుకొని ఉప్పు చూసుకోవాలి, చాలకపోతే వేసుకోవచ్చు. ఉప్పు అయితే సరిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఎసురు మరగనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి ఎసురు అయితే బాగా ఇలా మరిగిపోయింది. ఇప్పుడైతే మనం ఇందులో బియ్యం వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి నానబెట్టుకున్న బియ్యాన్ని మొత్తాన్ని ఇందులో వేసేసుకుందాము. నీళ్ళు అసలు ఉండకుండా చూసుకొని వేసుకోండి, లేకపోతే అన్నం చిమిడిపోద్ది ఫ్రెండ్స్. ఒకసారి అంతా ఇలా కలిపెట్టేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకుందాము. లాస్ట్లో కొద్దిగా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఇంకొద్దిగా పెరుగు వేసుకుందాము. మనం మటన్ ఉడికించేటప్పుడు కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు కనుక వేసుకుంటే మంచి స్మెల్తో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి బాగా ఇలా కలిపెట్టేసేసుకుందాము, పెరుగు కొత్తిమీర అంతా కలిసే వరకు. చూడండి, అంతా ఒకసారి ఇలా కలిపెట్టేసేసుకున్నాం కదా. ఎక్కువైతే కలిపెట్టకూడదు ఫ్రెండ్స్, బియ్యం అన్నీ విరిగిపోతాయి. ఇప్పుడైతే కదపకుండా మూత పెట్టేసేసుకొని ఉడికించుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చొద్దాము. చూడండి, నేను వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయాయి ఫ్రెండ్స్. బియ్యం విరగకుండా మధ్య మధ్యలో ఇలా నెమ్మదిగా అయితే తిప్పుకున్నాను. చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిలాడుతూ అయిపోయింది ఫ్రెండ్స్ మటన్ బిర్యానీ అయితే. చూడండి ఎంత బాగుందో. మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే రైస్ని తీసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ ముక్కలు కూడా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు ఇది ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి.